ఓం నమ శివ. శివస్వాములందరికీ ప్రత్యేక విజ్ఞప్తి. మేము తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా కౌడిపల్లి నుంచి మేము వచ్చినటువంటి వాళ్ళం శివస్వాములం. మా బృందం తొమ్మిది మంది, ఎనిమిది మంది సభ్యులం ఉన్నాము. అంటే శివస్వాములకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, మనం ఎంతో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎంతో పవిత్రంగా మనం కొలిసేటటువంటి శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ఈవో కానీ సిబ్బంది కానీ వాళ్ళు చేసేటటువంటి అరాచకాలు, వాళ్ళు చేసేటటువంటి అవినీతి వల్ల ఈరోజు శివస్వాములు అత్యంత ఘోరంగా అవమాన పాలవుతున్నారు. జ్యోతిర్ముడి ధరించుకొని పోయినాక ఒక డిఎస్పీ హోదాలో ఉన్నటువంటి పోలీస్ వ్యక్తి కూడా శివస్వామి పైన లాఠీ చార్జ్ చేయడం అనేది చాలా హేయమైన చర్య, సిగ్గుచేటు, మన సనాతన ధర్మానికి సిగ్గుచేటు అని చెప్పి చెప్తున్నాను. ఎవరైనా సరే శివస్వాములు దయచేసి ఇక్కడ నుంచి మీరు నలభై ఒక్క రోజులు అఖండిత దీక్షతో చేసినటువంటి శివదీక్ష మాలధారణ స్వాములందరూ కూడా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి నాలుగు ద్వా ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఉజ్జయిని కానివ్వండి, కాశీ కానివ్వండి, ఓంకారేశ్వర్ కానివ్వండి, మమలేశ్వర్ కానివ్వండి, కృష్ణేశ్వర్ కానివ్వండి, త్రయంబకేశ్వర్, ఇక్కడే రండి. ఇక్కడ మీరు జ్యోతిర్ముడి సమర్పించాలి. ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు మిమ్మల్ని స్వాగతం పలుకుతారు. వాళ్ళు మనకు ఎంతో రకంగా మనకు మర్యాదలు ఇస్తారు, గౌరవం ఉంటుంది, ప్రేమ అభిమానాలు ఉన్నాయి. ఇక్కడ రండి, మీరు ఇక్కడ సమర్పించుకోండి, అది మనకు విలువ ఉంటుంది. అది వాళ్ళకి ఒకసారి మనం చెంపపెట్టులాగా చేసినట్టయితే తిరిగి మనకి ఇలాంటి చర్యలు, సిగ్గుచేటు చర్యలు చేయరని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి శివస్వాములారా మీరందరూ కూడా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగం దర్శనం చేసుకొని మీ యొక్క పవిత్రమైనటువంటి జ్యోతిర్ములను సమర్పించి అత్యంత పవిత్రులుగా మీ ఇంటికి తీసుకెళ్లి మీ కుటుంబ సభ్యులను మనసారా దీవించాలని కోరుతున్నా. నమో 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 శివాయ.